హాయ్ అందరికీ, మీరు చూస్తుంది Kakashi Prasanna channel. Good evening friend అందరికీ. మీరు ముందుగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. మూడు బంగాళదుంపలు ఇంట్లో మామూలుగా కర్రీ వండుదామని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మూడు బంగాళదుంపలు ఇంట్లో ఉంటే నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. పీల్ తీసుకున్నాను, ముందు చుట్టుపక్కల కడిగేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని వాటిని చెక్కు తీసుకుని ఇలా నాలుగు పక్కల నాలుగు ఎత్తు పల్లాలు ఉంటాయిగా ఫ్రెండ్స్, మొత్తం అనేది క్లీన్గా తీసుకున్నాను. సన్నగా అటు సన్నగా కాదు అటు లావుగా కాదు, ముక్కలు అనేవి కట్ చేసుకుంటున్నాను పొడవుగా. ఇలా అనేది కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఇవి అన్నీ వాటర్లో వేసి మూడు నాలుగు సార్లు బాగా ఫ్రెష్ వాటర్ వచ్చిందాకా క్లీన్ చేసుకోవాలి. బాగా ముక్కలన్నీ వైట్ వైట్గా కనిపించాలి, వాటర్లో ఇలా తెల్లగా కనిపించాలి. అవి అనేది ఒక కళాయి పెట్టేసేసి ముందు మనం గ్యాస్ స్టవ్ అనేది వెలిగించుకుని ఒక బాండీ అనేది పెట్టేసుకుని అందులో రెండు మూడు లోటాలు పోసుకుని ఇలా నురుగులు వస్తూ ఉంటే చాలు. కొంచెం ఉప్పు అనేది వేస్తున్నాము ముక్కగా పడటానికి, కొంచెం లైట్గా సాల్ట్ వేస్తున్నాం. ఇందులోనే కొంచెం మనం ఒక నిమ్మకాయ తీసుకుని నిమ్మకాయ రసం కూడా పిండుదాం ఫ్రెండ్స్. నిమ్మకాయ రసం పిండడం వల్ల ముక్క అనేది మనం ఫ్రై చేసినప్పుడు త్వరగా రెడ్గా అవ్వకుండా ఉంటుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. ఈ నిమ్మకాయ ఇలా పిండేసి ఇది కూడా ఇందులోనే ఇలా వేద్దాం. బాగా మరుగుతుండగా మనం ముందుగా మనం కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను కూడా ఇందులో అనేది వేసేద్దాం. వేసేసి బాగా ఉడకనిద్దాం. మనం అలానే వదిలేయకూడదు, కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే లోపల లోపల ఉడికిపోతూ ఉంటాయి, పై అనేది పచ్చిగా ఉంటాయి. మనం గెంటితో ఒకసారి అలా ఇలా తిప్పుతూ ఉండాలి. ఒక ఫో ఒక ఐదు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉడికితే చాలు, కొంచెం అనేది ఉడికితే చాలు. వీటిని మనం ఉడికిపోయినట్లు ఉన్నాయి, ఈజీగా మొత్తం త్వరగా ఉడికిపోతాయి. ఇవన్నీ తీసేసి మనం వేరే ప్లేట్లో అనేది పెట్టుకుందాం. బాగా ఇలా కొంచెం గోరుగుచ్చితే ఆరితే చాలు. వీటిని బాగా ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత దీంట్లో మనం ఒక ఒకటిన్నర ఒక స్పూను లేదా అర ఒకటి స్పూను లేదా ఒక అర స్పూను కార్న్ఫ్లవర్ అనేది వేసుకోవాలి. వేసుకుని ఈ బంగాళదుంప ముక్కలకి అన్నిటికీ ఇలా పట్టించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. ఇలా పట్టించాలి. కొంచెం తడి ఏదైనా ఉన్నా పీల్చేస్తుంది. మనం డీప్ ఫ్రైకి ఈ ముక్కలకి సరిపడా డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పోస్తున్నాం. వేరే కళాయి పెట్టేసి ఆయిల్ అనేది పోస్తున్నాం. ఆయిల్ హీట్ ఎక్కాక ముక్క అనేది బాగా మునిగి సురసురలాడుతూ ఉండాలి. ఇదిగో ఇలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. కర్మా ముక్కలు కూడా అన్నీ ఇలా వేయించేసుకుందాం మనం. ముందుగా వేయించేసుకుని ఒకసారి వేయించుకుని ఇలా వస్తే చాలు, తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ రెండోసారి కూడా ఫ్యాన్ కింద పూర్తిగా చల్లారించాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒకసారి వేయించినాక వీడియో అనేది నేను స్కిప్ చేశాను, సారీ ఏమనుకోవద్దు. ఫ్యాన్ కింద చల్లార్చాను. ఇది రెండోసారి వేయించుతున్నాను. రెండోసారి కూడా బాగా వేయించుకోవాలి. ఇలానే వేయించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చినంత వరకు. నిమ్మకాయ రసం వేసాం కాబట్టి మనం త్వరగా గోల్డ్ కలర్ రాగు రాదు.
సిమ్లో అనేది మనం గోల్డ్ కలర్లో వేయించుకోవాలి. ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. కొంచెం దీంట్లోనే ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఉప్పు అన్నీ కలిసి మసాలా తీసుకుని దీని మీద చల్లుకుని కొంచెం అటు ఇటు తిప్పుకునేసి తినేస్తే టమాటా సాస్ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ముందుగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి మీరు కామెంట్ రూపంలో తెలపండి. Bye friends.